నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీ నుంచి ఐదవ పాఠం సముద్ర శాస్త్రం ఈ లెసన్కి సంబంధించి రెండు భాగాలుగా ఒక్కొక్క భాగానికి 50 బిట్స్ చొప్పున రెండు భాగాలలో 100 బిట్స్ నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు మూడో భాగంలో ఉన్నాం. ఈ మూడో భాగంలో కూడా మరొక 50 బిట్స్ గురించి నేర్చుకుందాం. ఈ లెసన్కి సంబంధించి కంప్లీట్ మైండ్ మ్యాపింగ్ వీడియో కావాలి అనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంది. ఇంటర్మీడియట్ జాగ్రఫీ అనే ప్లేలిస్టులు మీకు అందుబాటులో ఉన్నాయి. థర్డ్ నుంచి ఇంటర్ వరకు ఏ లెసన్స్ అయితే ఉన్నాయో అన్ని లెసన్స్ కూడా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా మీకు ప్రిపేర్ చేసి ఇలా మైండ్ మ్యాపింగ్ రూపంలో మీకు ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన బిట్ బ్యాంక్ మెటీరియల్ మీకు చదువుకోవాలి అనుకుంటే kingsdsc.in అనే వెబ్సైట్లో ఫ్రీగానే ప్రొవైడ్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఇంటర్మీడియట్ జాగ్రఫీలో ఫస్ట్ నుంచి ఫోర్త్ లెసన్ వరకు కూడా ఉన్న జాగ్రఫీ బిట్ బ్యాంక్ అంతా కూడా అక్కడ మీకు అందుబాటులో ఉంచడం జరిగింది. కావలసిన వారు మన వెబ్సైట్ సంప్రదించి మీరు చదువుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. లెసన్లో చూసినట్లయితే సముద్ర శాస్త్రం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీ నుంచి ఐదవ పాఠంలో మూడో భాగంలో మరొక 50 బిట్స్ గురించి నేర్చుకుందాం. ఆర్కిటిక్ మహాసముద్ర ధ్రువపు మంచు మందం ఎంత? 10 అడుగులు లేదా 3 మీటర్లు ఉంటుంది. సముద్రాలు ఉష్ణోగ్రతలను పొందడానికి ప్రధాన ఆధారాలు ఎన్ని? రెండు ఆధారాలు ఉన్నాయి. సముద్ర ఉపరితల జలాలపై పడే సౌర వికిరణాన్ని శోషించడము, భూ అంతర్భాగంలో ఉన్న వేడి కారణంగా ఏర్పడే సంవహన ప్రవాహాలు ఆధారాలుగా తీసుకుని ఈ సముద్ర ఉష్ణోగ్రతలు మనం పొందుతున్నాం. సముద్ర ఉపరితల జలాల సగటు ఉష్ణోగ్రత ఎన్ని డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది? 26.7 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది. భూమధ్య రేఖ నుండి ఉన్నత అక్షాంశాలకు పోయే కొద్దీ ఉష్ణోగ్రత ప్రతి అక్షాంశానికి ఎన్ని డిగ్రీల ఫారెన్హీట్ తగ్గుతుంది? 0.5 డిగ్రీల ఫారెన్హీట్ అనేది తగ్గుతుంది. ఈ ఉష్ణోగ్రతలు దక్షిణార్ధగోళం కంటే ఉత్తరార్ధగోళంలో ఎక్కువగా ఉంటాయి. ఊర్ధ్వ ఉష్ణోగ్రత విస్తరణ అనగా సముద్రాల లోతులకు పోయే కొద్దీ ఉష్ణోగ్రత తగ్గుతుంది. ఇలా తగ్గడాన్నే ఊర్ధ్వ ఉష్ణోగ్రత విస్తరణని అంటారు. సముద్ర నీటికి ఉండే ముఖ్య లక్షణం ఏంటి? లవణీయత. లవణీయత ప్రధానంగా వేటిపై ఆధారపడుతుంది? బాష్పీభవనము, అవపాతం మీద ఆధారపడుతుంది.
లవణీయత ధ్రువ ప్రాంతాలలో ఏ ప్రక్రియల ద్వారా నిర్ధారించబడుతుంది? ఘనీభవన, ద్రవీభవన ప్రక్రియల ద్వారా ధ్రువ ప్రాంతాలలో నిర్ధారించబడుతుంది. లవణీయత అనగా 1 కిలోగ్రాము సముద్ర నీటిలో కరిగి ఉన్న ఘన పదార్థాల పరిమాణం. వీటిని లవణీయత అంటారు. సముద్ర నీటిలో కరిగి ఉన్న ఘన పదార్థాల సాంద్రీకరణను తెలియజేసేదే లవణీయత. సాధారణ లవణీయత అనగా 1000 గ్రాముల సముద్ర నీటిలో 35 గ్రాములు లవణాలు ఉంటే దానిని సాధారణ లవణీయత అంటారు. సముద్ర సామాన్య లవణీయత ఎంత ఉంటుంది? 35% ఉంటుంది. లవణీయతను ఏ విధంగా నిర్ధారిస్తారు? లవణ మాపకం ద్వారా నిర్ధారిస్తారు. నీటి విద్యుత్ వాహకతను కొలవడం వల్ల నిర్ధారించడం జరుగుతుంది. లవణీయతను ప్రభావితం చేసే అంశాలేంటి? బాష్పీభవనము, అవపాతము, మంచినీటి కలయిక, వీచే పవనాలు, సముద్ర నీటి చలనాలు ఇవన్నీ లవణీయతను ప్రభావితం చేస్తాయి. భూమధ్యరేఖ ప్రాంతాల నుండి ధృవాల వైపుకు పోయే కొద్దీ లవణీయత ఏ విధంగా ఉంటుంది? తగ్గుతుంది. బాష్పీభవనం రేటు ఎక్కువగా ఉంటే లవణీయత ఎలా ఉంటుంది? అధికంగా ఉంటుంది. ఆర్ద్ర ప్రాంతాలలో ఏ ప్రక్రియ వల్ల అధిక వర్షాలు సంభవిస్తాయి? అవపాత ప్రక్రియ వల్ల. మంచినీటి కలయిక వల్ల లవణీయత తగ్గుతుంది. ఉదాహరణ ఏంటి అంటే నల్ల సముద్రం. ఏ ప్రవాహ ప్రభావం వల్ల ఈశాన్య అట్లాంటిక్ మహాసముద్రంలో లవణీయత పెరుగుతుంది? గల్ఫ్ ఉష్ణ ప్రవాహం వల్ల. సముద్ర నీటి చలనాలు ఎన్ని? 3. అవేంటి? తరంగాలు, పోటుపాట్లు, ప్రవాహాలు. ఎర్ర సముద్రం యొక్క లవణీయత ఎంత ఉంటుంది? 41%. ఇది భూ పరివేష్టిత ప్రాంతం కావడం వల్ల ఇది ఎక్కువగా ఉంటుంది. బాల్టిక్ సముద్రం యొక్క లవణీయత ఎంత? 6.2%. ఇది చాలా తక్కువ లవణీయత గల ప్రాంతం. హిందూ మహాసముద్ర సగటు లవణీయత ఎంత ఉంటుంది? 36% ఉంటుంది. ఎన్ని డిగ్రీల అక్షాంశం మధ్య అత్యధిక లవణీయత నమోదవుతుంది? 15 నుంచి 20 డిగ్రీల అక్షాంశం మధ్య ఎక్కువ లవణీయత అనేది నమోదవుతుంది. లోతుకు పోయే కొద్దీ లవణీయత ఎలా ఉంటుంది? మారుతూ ఉంటుంది. హాలోక్లిన్ అనేది ఎక్కడ ఉంటుంది? అల్ప లవణీయత, అధిక లవణీయత ఈ మండలాల మధ్య హాలోక్లిన్ అనేది ఉంటుంది.
లవణీయత స్థిరీకరణ పొరలు ఉద్భవానికి కారణమయ్యే ప్రక్రియ. అధిక లవణీయత గల సముద్ర నీరు అల్ప లవణీయత గల సముద్ర నీటి క్రిందకు చేరడం. ఇది లవణీయత స్థిరీకరణ పొరల ఉద్భవానికి కారణమయ్యే ప్రక్రియ. సముద్ర నీటి చలనాలు ఎన్ని, అవి ఏవి అంటే 3: సముద్ర తరంగాలు, పోటుపాట్లు, ప్రవాహాలు. గాలి ఒరిపిడి బలం వల్ల సముద్ర ఉపరితలంపై ఏర్పడే డోలాయమాన చలనాలను ఏమంటారు? సముద్ర తరంగాలు అంటారు. శృంగం అనగా తరంగ నిర్మాణంలో ఎత్తైన భాగాన్ని శృంగం అంటారు. ద్రోణి అనగా తరంగ నిర్మాణంలో లోతైన భాగం. డోలన పరిమితి అనగా శృంగానికి ద్రోణి మధ్య గల దూరం, దీనినే డోలన పరిమితి అంటారు. వేగాన్ని ఏ రూపంలో కొలుస్తారు? వాట్స్లో కొలుస్తారు. పోటుపాట్లు అనగా తీర ప్రాంతాలలో సముద్ర నీటి మట్టం పెరగడం తగ్గడాన్ని అలలు లేదా పోటుపాట్లు అంటారు. పోటుపాట్ల మధ్య కాల వ్యవధి వ్యత్యాసం ఎంత ఉంటుంది? 6 గంటల 13 నిమిషాలు. ఒక రోజులో ఎన్ని పోటుపాట్లు సంభవిస్తాయి? 2 పోట్లు 2 పాట్లు సంభవిస్తాయి. 2 వరుస పోట్ల మధ్య కానీ 2 వరుస పాటుల మధ్య కానీ కాల వ్యవధి వ్యత్యాసం ఎంత? 12 గంటల 26 నిమిషాలు. పోటు అనగా తీర ప్రాంతంలో సముద్ర నీటి మట్టం పెరిగితే దానిని పోటు అంటారు. పాటు అనగా సముద్ర నీటి మట్టం తగ్గితే దానిని పాటు అంటారు. పోటుపాట్ల మధ్య వ్యత్యాసానికి గల పేరేంటి? వేళా పరిమితి. వేళా తరంగ విరామం అనగా 2 వరుస పోటుపాటుల మధ్య కాల వ్యవధి, దానిని వేళా తరంగ విరామం అంటారు. వేళా తరంగ రకాలెన్ని? 2: పర్వవేళ తరంగాలు, లఘువేళ తరంగాలు. పర్వవేళ తరంగాలు స్ప్రింగ్ టైడ్స్ అనగా సూర్యుడు, చంద్రుడు, భూమి ఒకే సరళ రేఖపై ఉన్నప్పుడు సముద్ర పోటు సాధారణం కంటే ఎక్కువ ఉంటుంది. ఇది అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ఏర్పడుతుంది. లఘువేళ తరంగాలు నేప్టైడ్స్ అనగా సూర్యుడు, చంద్రుడు భూమికి లంబంగా ఉన్నప్పుడు చంద్రుని గురుత్వాకర్షణ బలానికి వ్యతిరేక దిశలో సూర్యుని గురుత్వాకర్షణ బలం ఉంటుంది. ఈ సమయంలో సముద్ర పోటు మామూలు కన్నా తక్కువగా ఉంటుంది. దీనిని లఘువేళ తరంగాలు అని చెప్పవచ్చు. లఘువేళ తరంగాలు ఎప్పుడు ఏర్పడతాయి? ప్రతి నెలలో శుద్ధ అష్టమి, బహుళ అష్టమి రోజులలో ఏర్పడతాయి.
పోటుపాట్లు ఏర్పడడానికి కారణాలు ఎన్ని? 2. అవేంటి అంటే సూర్యచంద్రుల గురుత్వాకర్షణ బలం, భూభ్రమణం వల్ల జనించే అపకేంద్ర బలం. ఉష్ణోగ్రత వ్యత్యాసాలు సముద్ర జలాలలో చలనాలు ఏర్పరుస్తాయి. వీటికి గల పేరేంటి అంటే ప్రవాహాలు. ప్రవాహం అనగా ఒక నిర్ణీత దిశలో స్థిరంగా ప్రయాణించే సముద్ర ఉపరితల జలరాశి. ఇక్కడ నిరంతరము ప్రబలంగా ప్రవహించే సముద్ర నీరునే ప్రవాహం అని చెప్పవచ్చు. ప్రవాహాలు ప్రధానంగా ఎన్ని బలాల వల్ల ఏర్పడతాయి? 3 బలాల వల్ల. సముద్రాల మీద వీచే పవనాలు, భూభ్రమణము, సముద్ర నీటి సాంద్రతలో వ్యత్యాసం, ఈ 3 బలాల వల్ల ప్రవాహాలు అనేవి ఏర్పడతాయి. సముద్ర నీటి సాంద్రతలో వ్యత్యాసం వేటిపై ప్రభావం చూపుతాయి? అధ సముద్ర ప్రవాహాల మీద ప్రభావం చూపుతాయి. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో కూడా ఇదే లెసన్ నుంచి మరొక 50 బిట్స్ నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.